నమస్తేనా, నా పేరు ఫజుల్ అన్న, నవధాన్య కంపెనీ ఎంప్లాయ్.
నమస్తే.
నేను ఎమ్మిగనూరు మార్కెట్ మనది. మనం ఈరోజు వచ్చేసి పూర్తిప్లి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు డిస్టిక్లో ఉన్నాం. ఏం వెరైటీ వేసావన్నా?
ఇది ధన్య
నవధాన్య సీడ్స్ వారి ధన three sixty nine research O P variety అనమాట ఇది.
ధన three sixty.
ఎలా ఉందన్న నీకు పొలం?
ఇది పొలం బాగానే ఉంది, ఫుల్ బాగుంది, ఫుల్ వెరైటీ వచ్చింది.
పొలం బాగుంది.
వేరే దానికి ఇది సూపర్ ఉంది.
చూశారు కదా అన్న, పొలం ఇలా ఉంది. చెప్పన్న, ఎలా అనిపిస్తుంది నీకు ఈ వెరైటీ?
వెరైటీ బాగా చాలా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. అవునులేనా. ఇంతవరకు వే వేరే ఇటు కూడా వేసినావన్నా, అది బాగుందా మనకి ఇది బాగుంది అనిపిస్తుందన్న?
వెరైటీ ఇదే బాగుంది.
కాపు పరంగా కానీ
కాపు కానీ రోగంలో కానీ బాగుంది.
రోగం కానీ ఒకసారి చూపెట్టన్నా ఎట్లా కాయ పట్టింది అనేది నీ చేత నుంచి. అది బోర్డు పక్కన పెట్టలేనా, చూపెట్టానా కాపు. ఇంకా ఇదే చెట్టు కాకుండా ముందు కూడా చూపించన్నా, ఎందుకంటే రైతులు చాలామంది చూస్తుంటారు కదన్నా. చూడండి అనగా ఈ విధంగా ఉంది.
ఇంకా చాలా టైం ఉంది ఇది పట్టాలంటే. ఫుల్
ఇంకా చాలా టైం ఉంది. అవునవునులే. నీకు ఇంకా పైన ఏమైనా చిగుసు కానీ పూత కానీ ఎలా ఉంది అనిపిస్తుందా?
ఫుల్ బాగా వచ్చింది కదా వెరైటీ అంతా చిగురులు ఫుల్ రెండో స్టెప్ వచ్చింది.
బాగా వచ్చింది కదా, రెండో స్టెప్ వచ్చింది.
రెండో స్టెప్
అవునులే. ఇత్తనాలు ఎక్కడ తీసుకున్నావు అన్న ఇది?
ఇది యమునూరు.
ఎమ్మిగనూరు రేవతి సీడ్స్లో తీసుకున్నావు అయితే. అవునులే. ఈ వెరైటీ గురించి నీకు ఎవరన్నా చెప్పిండ్రన్నా ఇంత మొదలు ఏమన్నా?
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్
ఏ ఫస్ట్. అవునవునులే. ఫస్ట్ టైం చూద్దామని వేసినాం, బాగుంది అయితే వెరైటీ. తెగులు పరంగా కానీ ఇది దేని పరంగా కానీ బాగుంది.
బాగుంది.
కాయ సైజ్ ఎలా ఉందన్న?
సైజు బాగానే ఉంది, సైజు బాగానే ఉంది.
సైజు కూడా బాగానే ఉంది కదా. ఇవి విత్తనం వేరే వాళ్ళకి చెప్పొచ్చు అంటావా? రైతులకు వేసుకునే దగ్గర విత్తనం అంటావా?
ఆరాం ఆరాం వేసుకునొచ్చు, పంట బాగుంది.
అవునా, పంట బాగుంది అన్న. నవధాన్య సీడ్స్ వారి ధన three sixty nine research O P variety చూడండి అన్న ఇది. ఇంకా చివరి వరకు కూడా కా కాపు ఉంది. ఇంకా ఇంకా పూతే పిందే ఇంకా చాలా ఉంది. కింద నుంచి చూసుకోవచ్చు మీరు.
ఇంకా అక్టోబర్ నెల ఇది,
ఇంకా అక్టోబర్ వల్ల ఇంకా చాలా పిందె పూత ఉంది, కాయ కూడా బాగా వస్తుంది.
జనవరి వరకు కాపు సెట్.
అంటే మీ అంచనా ఎంత దిగుబడి రావచ్చు అంటున్నావు అన్న ఎకరాకి? ఇది
ఎకరాకి ముప్పై వస్తుంది.
ఎకరాకి ముప్పై వస్తుంది. అవునవునులే. ఇప్పుడు వర్షాధారం కింద వేసినారన్నా లేదంటే మీరైనా పొలంలో వాటర్ సోర్స్ కింద వేసినారా?
వర్షకే వేసింటిమి, వేసినాము.
వర్షానికి వేసినారు. అవునవునులే.
ఇప్పుడు ఇందు నుంచి ఇంకా కట్టలేము నీళ్ళు.
నీళ్ళు కట్టలేరు. అవునవునవునులే. చూడన్నాగా నీళ్ళు కట్టకపోయినా ఇలా విధంగా ఉంది పొలం. రైతు వచ్చేసి ఎకరాకి ముప్పై క్వింటాలు అంటున్నాడు. అవును, చెప్పండి అన్న మీ పేరు అంత ఊరు ఎక్కడ చెప్పండి అన్న.
నా పేరు సత్తిరెడ్డి, పూర్తిపల్లి గ్రామం, రాయచూరు జిల్లా, రాయచూరు తాలూకు.
ఓకే అన్న. నవధాన్య సీడ్స్ వారి ధన three sixty nine research O P variety అడిగిన. Thank you అన్న, ఉంటానా.